నమస్కారం, welcome to GK News 9.
Select అయిన విద్యార్థులకు కరాటే జాతీయ స్థాయిలో వాళ్ళు సెలెక్ట్ అయినందుకు ఈ గిద్దె పెరుమాండ్ల వాకర్స్ అసోసియేషన్ నుంచి వాళ్ళకి చిన్నపాటి సన్మానం చేయడం జరిగింది.
జాతీయ స్థాయిలో కరాటే విద్యార్థులు గిద్దె పెరుమాండ్ల దేవస్థానం వాకర్స్ అసోసియేషన్ దేవస్థానం ఆవరణలో సెలక్షన్ అయిన విద్యార్థులకు వారికి వాళ్ళ ప్రోత్సాహకరంగా శ్రీ నరసింహారావు గారు వారికి డ్రెస్సులు, T shirts, karate dresses వాళ్ళకు బహుకరించిండ్రు.
T shirts, Kit, karate kit.
Karate kit and dresses సమర్పించినందుకు వారి తరపు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ, వారు కూడా ఇంకా పైకి వచ్చి వాళ్ళ కరాటే లోపల నేషనల్ లెవెల్లో ఛాంపియన్గా గెలవాలని మేము అందరము దేవుణ్ణి ప్రార్థిస్తూ, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా విజయవంతం కావాలని మేము కోరుకుంటున్నాం.
జాతీయ స్థాయికి ఎంపికైన క్రీడాకారులకు, 10 మంది క్రీడాకారులకు మనకి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు కుసుమ రాణిబాయ్, కుసుంబ రాణిబాయ్, రాధాబాయి నరసింహారావు సార్ గారు ఒక 10,000 కిట్టు బహుమతి చేయడం జరిగింది వారికి. మరియు ఈ గిద్ద పెరుమాళ్ టెంపుల్ వాకర్స్కి నా యొక్క
జాతీయ స్థాయి కరాటే
తైక్వాండో.
సైకాన్ కరాటేకి సెలెక్ట్ అయిన విద్యార్థిని విద్యార్థులకు కుసుంబం రాధాబాయ్,
కుసుంబ
నరసింహరావు గారు పిల్లలకు టీషర్టు, పాయింట్లు బహుకరించడం జరిగింది. ఇట్టి కరాటే నేషనల్ సెలెక్షన్ అయిన విద్యార్థులు భవిష్యత్తులో ఇంకా పైకి వెళ్ళి ఇలాంటి బహుమతులు
ఇంకెన్నో సాధించాలని
సాధించాలని గిద్దె పెరుమాండ్ల వాకర్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాము. విద్యార్థులకు గిద్దె పెరుమాండ్ల స్వామి ఆశీస్సులు కలగాలని మనసా వాచా కోరుతున్నాము. కుసుంబం రాధాబాయి నరసింహరావు గారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని వాకర్స్ తరఫున కోరుతున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to GK News 9.